సమ్మె చేసినా స్పందించని ప్రభుత్వం. అంగన్వాడీ సిబ్బంది సమ్మెపై ప్రభుత్వానికి చీకటి కుమ్ముకున్నట్లు కూడా లేదని, వారి సమస్యలపై ఇంత బాధ్యతారాహిత్యంగా ఎలా వ్యవహరిస్తుందని టీడీపీ అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి పండక్కి వస్తావా?
బుధవారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీలతో తూతూ మంత్రంగా చర్చలు జరిపారని విమర్శించారు. ఎన్నికలు పూర్తయిన వెంటనే జీతాలు పెంచుతామని ఆనాడు హామీ ఇచ్చిన ఇప్పుడు వాటిని బుట్టదాఖలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. లక్షకు పైగా అంగన్వాడీ సిబ్బంది రోడ్లపై కూర్చొని గొంతెత్తి అరుస్తూ ఉంటే ముఖ్యమంత్రికి బాధ్యత లేదని ప్రశ్నించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ ఆ శాఖను విస్మరించి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే రీతిలో గ్రానైట్, ఇసుక, మద్యం దోపిడీలో మునిగి తేలుతున్నారని విమర్శించారు. సంక్రాంతి అనంతరం అంగన్వాడీల సమస్యలపై చర్చిద్దామని చెప్పడం ప్రభుత్వం బాధ్యతారాహిత్యం కాదని చెప్పేసి నిలదీశారన్నమాట. అసలు సంబంధిత శాఖ మంత్రి లేకుండా బొత్స, సజ్జల ఏం చర్చలు జరపాలని చెప్పి ధ్వజమెత్తారు.
ఏ
తక్షణమే ప్రభుత్వం అంగన్వాడీల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో వారి ఆగ్రహాన్ని అయితే చూడక తప్పదని చెప్పారన్నమాట. సో ఇది ప్రజెంట్ ఇక్కడ ఏపీలో ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్.
ఈరోజు వెళ్తున్నా నర్సీపట్నం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పావు కేజీ 30 రూపాయలు అంట క్యారెట్ నంది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.